హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో టెట్ మొదటి రోజు సైన్స్కి సంబంధించి పరీక్ష జరిగింది. అందరికీ ఒకే ఒక డౌట్, ప్రశ్నలు ఎలా వచ్చాయి అనేటువంటిది. ప్రశ్నలు నార్మల్గా ఉన్నాయి, టఫ్గా లేవు, అలాగని ఈజీగా లేవు. మరీ ముఖ్యంగా సైకాలజీ సంబంధించి అన్నీ కూడా ట్రెడిషనల్ ప్రశ్నలు, ప్రతి టాపిక్ పైన, ప్రతి ఇంపార్టెంట్ టాపిక్ పైన మనం చెప్పినవే, మీరు చదివినవే ఎగ్జామ్లో వచ్చాయి. జాగ్రత్తగా పరిశీలించారు, ముప్పైకి ముప్పై ప్రశ్నలు చేశారు. ఇదే పంతా కొనసాగించబడుతుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, అపోహలకు తావివ్వకండి. ప్రతి పేపర్ ఎలా వస్తుంది, ఏ టాపిక్ వస్తుంది అనేటువంటి విషయాలు ఆలోచించకండి. అటు ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులు కూడా విజయ దుందుబి మోగ మోగిస్తున్నారు. దీంట్లో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ ఎక్స్ప్లెనేషన్లో భాగంగా స్మృతి విస్మృతి అనే టాపిక్ పైన త్రీ సిక్స్టీ యాంగిల్స్లో ప్రతి పాయింట్ కవర్ అయ్యేటట్టుగా మనం టాప్ ట్వంటీ ప్రశ్నలను ఆప్షన్లతో సహా రివిజన్ అయ్యేటట్టుగా మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. కాబట్టి మీరు కూడా నాతో జతకట్టి ప్రతి ప్రశ్నకు సమాధానం చేసే పనిలో ఉండండి. ఒకేసారి ప్రశ్నను జాగ్రత్తగా చదవండి, సీరియస్గా చదవండి, చివరి వరకు చదవండి, ఏకాగ్రతతో చదవండి. ఎందుకంటే స్మృతి విస్మృతి టాపిక్ పైన మనకు నాలుగైదు ప్రశ్నలు వస్తాయి. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. అన్నిటినీ మనం రివిజన్ చేయబోతున్నాం. దానికంటే ముందు మీకు చెప్పాను, ఈరోజు సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క సైకాలజీ టెస్ట్ సిరీస్ మూడు నుంచి నాలుగు వేల అప్లికేషన్ బిట్స్ ఖచ్చితంగా రివిజన్ చేయాలి. మీరు ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు. ఒకసారి చుట్టి వస్తే ప్రశ్నలు ఇలా కూడా వస్తాయా, ప్రశ్న ఎలా వచ్చినా సరే చేయగల ధైర్యం ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ వారికి, తెలంగాణ వారికి కేవలం సైకాలజీ సంబంధించినటువంటి అద్భుతమైన కోర్సు. తెలంగాణ టెట్కు ముప్పై మార్కులు, ఆంధ్రప్రదేశ్ DSC లో ఎనిమిది మార్కులు, ఐదు మార్కులు అంటే చిన్న విషయం కాదు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికే డిజైన్ చేసినటువంటి psychology perspective G K current affairs, మరి ఈ కోర్స్ చేసి ప్రాక్టీస్ చేస్తున్న వారందరూ కూడా ఎలా విజయాన్ని పొందుతున్నారో, ఏ శక్తిని పొంది ధైర్యంగా పరీక్షకు వెళ్తున్నారు. కాబట్టి మిత్రులారా, అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఎందుకంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. కాబట్టి ఖచ్చితంగా దానికంటే ముందుగా మీరందరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తాజా నిజ వాస్తవ సమాచారం వెంటనే మీ వరకు చేరుతుంది. మరియు మీరు లోలో ఇబ్బందులో కష్టాల్లో ఉన్నప్పుడు మీకు మన ఛానల్ చేదోడు వాదుడుగా ఉంటుంది. మీకు అవసరమైనప్పుడు అవసరమైన వీడియోలు మాకొచ్చింది చెప్పడం కాకుండా మీకు అవసరం ఉన్నది చెప్పడమే మా బాధ్యత. కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి గంట సింబల్ నొక్కండి, బడి గంట వినండి. కాబట్టి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేస్తారు. మరియు మన యాప్ను కూడా ప్లే స్టోర్ నుండి ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. Jangam vishwanath psychology Guru అని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఏ సమస్యలు ఉన్నా సరే చాట్ బాక్స్లో కస్టమర్ కేర్ దగ్గర మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తాం. ఫోన్లు దయచేసి చేయకండి. మరి మొదటి ప్రశ్న, క్రింది వానిలో ఎవరు స్మృతి విస్మృతి పైన ప్రయోగాలు చేసిన ప్రాచీన గ్రీకు తత్వవేత్తలుగా పిలువబడతారు? స్మృతి విస్మృతి పైన ఎబ్బింగాస్, గాల్టన్ అందరికీ తెలుసు. కానీ ప్రాచీన గ్రీకు తత్వవేత్తలు ఎవరు, ఆ ఇద్దరు ఎవరు మీరు పసికట్టాలి. చూడండి, సోక్రటీస్, టాలమీ. టాలమీ అంటే మీకు తెలుసు, భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి. మరి అలెగ్జాండర్ మరియు యూక్లిడ్. యూక్లిడ్ అంటే మీకు తెలుసు ఎవరంటే ఫాదర్ ఆఫ్ మనకు రేఖాగణితానికి పితామహుడు, జామెట్రీ. మరియు ప్లేటో, అరిస్టాటిల్. సోక్రటీస్ శిష్యుడు ప్లేటో, ప్లేటో శిష్యుడు అరిస్టాటిల్, అరిస్టాటిల్ యొక్క శిష్యుడు అలెగ్జాండర్ the great. మరియు గాల్టన్ మరియు ఎబ్బింగాస్. వీరు చూడండి, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న ప్రాచీన గ్రీకు తత్వవేత్తలు వీరు కాదు. మరి ఈ మూడింటిలో ఎవరంటే మీకు తెలుసు, సోక్రటీస్ శిష్యులైనటువంటి ప్లేటో మరియు అరిస్టాటిల్ స్మృతి పైన విపరీతమైనటువంటి పరిశోధనలు చేసినటువంటి వ్యక్తులు ప్లేటో మరియు అరిస్టాటిల్. మూడో ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్. రెండవ ప్రశ్న, ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రంలో మైలురాయిగా ఈ పుస్తకాన్ని పిలుస్తారు. చూడండి, బాగా నేర్చుకున్న తర్వాత ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు మరి ఏ గ్రంథాన్ని ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రంలో మైలురాయిగా పిలుస్తారు? చూడండి, An Enquiry into Human Faculty and its Development Galton అనే వ్యక్తి రాయడం జరిగింది. మరియు ఆన్ మెమొరీ హెబ్బింగాస్ రాయడం జరిగింది. రిమెంబరింగ్ బార్టులెట్ అనే వ్యక్తి రాయడం జరిగింది నైన్టీన్ థర్టీ టూలో. మరి ఎడ్యుకేషనల్ డిటర్మినిజం డబ్ల్యూసి బాగ్లే రాయడం జరిగింది. మరి ఏ గ్రంథాన్ని ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రంలో మైలు రాయి రాయి రి రాయి రి కాబట్టి ఆన్ మెమోరీ అని గుర్తుపెట్టుకోవాలి. ఆన్ మెమోరీ, మైలు రాయి మెమోరీ, కాబట్టి ఆన్సర్ రెండు. మూడో ప్రశ్న, దీనికి పునరుత్పాదక పద్ధతి అని పేరు. మీకు ఎన్నోసార్లు చెప్పాను, మారు పేర్లు మరో పేర్లు కనుక తెలుసుకోకపోతే మనకంటూ మన పేరుకంటూ అర్థం ఉండదు, సార్థకత ఉండదు. కాబట్టి మారు పేరనే ఎగ్జామ్లో ఇస్తాడు, అందరికీ తెలిసిన పేర్లను ఇవ్వడు. అవి సాధారణ వ్యక్తులు చేసే ప్రశ్నలు. మరి పునరుత్పాదక పద్ధతి అని దేనికి పేరు అంటే ఖచ్చితంగా మీరు కన్ఫ్యూజ్ అవుతారు. పునరభ్యసనానిక, పునరుక్తిక, పొదుపు గణనక, పునఃస్మరణక. చూడండి, పునరుత్పాదక పద్ధతి అని దేనికి పేరు అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఆన్సర్ పునఃస్మరణ. పునఃస్మరణ గల పేరు పునరుత్పాదక పద్ధతి. నెక్స్ట్ ప్రశ్న, ఏ పరికరం ద్వారా స్మృతి విస్తృతి కామ శ్రవణ స్మృతి విస్తృతిని మాపనం చేస్తారు? చూడండి, ఇక్కడ శృతి విస్తృతి ఇవ్వడం జరిగింది. మరియు శ్రవణ శృతి విస్తృతి, విస్మృతి కాదు విస్తృతిని మాపనం చేస్తారు ఏ పరికరం ద్వారా? చూడండి, ఇక్కడ స్మృతి పేటిక, దీన్నే మెమోరీ డ్రమ్ అంటారు.
మరి హంటర్ విలంబిత ప్రతిచర్యా పరికరం మరియు అబ్జర్వేషన్ డోమ్ మరియు టాచిటోస్కోప్. చూడొకసారి, స్మృతిపేటిక అర్థరహిత పదాలను పునఃస్మరణ చేయడానికి హెబ్బింగ్హాస్ తయారు చేసినటువంటిదే స్మృతిపేటిక. హంటర్ విలంబిత ప్రతిచర్యా పరికరం అశాబ్దిక పునఃస్మరణ కోసం ఉపయోగించే పరికరం, దాన్ని విలియం హంటర్ అనే వ్యక్తి ప్రతిపాదించాడు. మరి అబ్జర్వేషన్ డోమ్ గెసల్ అనే వ్యక్తి ప్రతిపాదించాడు. ఇది పరిశీలన అభ్యసనంలో ఇది ఒకవైపు తెర ఉంటుంది. మరి చివరిగా టాచిస్టోస్కోప్ విలియం హామిల్టన్ అనే వ్యక్తి ఈ యొక్క స్మృతి విస్మృతి శ్రవణ శృతి విస్మృతి కోసం ఉపయోగించినటువంటి పరికరం టాచిస్టోస్కోపు విలియం హామిల్టన్ అనే వ్యక్తి ప్రతిపాదించాడు. కాబట్టి ఆన్సర్ టాచిటోస్కోప్. నెక్స్ట్ ప్రశ్న, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వ ఉద్యోగం సాధించిన అమ్మాయికి గతంలో ఉద్యోగం తక్కువ పాయింట్లతో పోయింది. అప్పుడు ఆ అమ్మాయి పడ్డ ఆవేదన, నా బాధ, అవమానాన్ని ఇప్పుడు వ్యక్తం చేయమంటున్నాను. ఆ అమ్మాయికి ఇప్పుడు జాబ్ వచ్చింది, కానీ గత dsc ఫలితాలలో, గత ఉద్యోగ ఫలితాల్లో ఆ అమ్మాయికి ఆ రోజు జాబ్ రాలేదు, అందరికీ వచ్చింది. అప్పుడు ఆమె పడ్డ ఆవేదనను ఇప్పుడు ఈ సందర్భంలో ఆవేదన లేని సమయంలో నేను వివరించమని చెప్తే నేను ఏ ప్రయోగాన్ని చేస్తున్నట్టు ఆమె పైన. అంత పరీక్షణ పద్ధతి, శబ్ద ప్రమాణం, కథనాలు, వేర్పాటు. ఈ ఆప్షన్లను చేసే ముందు వీటి యొక్క ప్రతి పదం యొక్క అర్థం తెలిస్తే సబ్జెక్ట్ రివిజన్ అయిపోతుంది, సబ్జెక్ట్ పైన పట్టు వస్తుంది. ఈత వస్తే లోతు ఎంతున్నా భయపడాల్సిన పని లేదు. కాబట్టి ఈతను మనం స్టాండర్డ్గా నేర్చుకుంటాం. చూడండి, అంత పరీక్షణ పద్ధతి సెయింట్ అగస్టిన్ అనే వ్యక్తి ప్రతిపాదించాడు. అత్యంత పురాతన పద్ధతి. ఒక వ్యక్తి తన లోపల జరిగే మార్పులను తనకు తానుగా వ్యక్తం చేయడం అంత పరీక్షణ పద్ధతి. మరి శబ్ద ప్రమాణం తథా కథనాలు అంటే మీకు తెలుసు, కథనాలపై పరిశోధన చేసింది బార్ట్లెట్. అతడు నైన్టీన్ థర్టీ టూలో రిమెంబరింగ్ అనే గ్రంథం రచించాడు. ఒక కథను మిగతా వాళ్ళకి చెప్పడం ద్వారా కథలో ఎక్కడ మార్పులు వస్తున్నాయి అని విన్నవారితో చెప్పించడమే కథనాలు. మరి వేర్పాటు అంటే మీకు తెలుసు, వేరుగా ఉన్న దాన్ని గుర్తు పెట్టుకొని మిగతా వాటిని మర్చిపోవడం. మరి ఇక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడో బాధపడ్డం ఇప్పుడు చెప్పమనడం, గుర్తుందా లేదా, ఒక ఉద్వేగకరమైన సంఘటనను ప్రస్తుతాన్ని చెప్పమనడం ప్రశాంతంగా ఉన్నప్పుడు దాన్ని ఏమంటారంటే శబ్ద ప్రమాణం అంటారు. ఇది ఆన్సర్ రెండవది శబ్ద ప్రమాణం. నెక్స్ట్ ప్రశ్న, ఒక విషయం నేర్చుకోవడానికి మొదట చేసిన ప్రయత్నాల సంఖ్య నుండి రెండోసారి చేసిన ప్రయత్నాల సంఖ్యను తీసివేసి మొత్తాన్ని మొదటి ప్రయత్నాలచే లేదా అసలు ప్రయత్నాలచే భాగించగా వచ్చే సంఖ్యను వందచే గుణించగా వచ్చే ఫలితం దీనిని సూచిస్తున్నాడు.
మీకు ఫార్ములా అర్థమైపోయింది చూడండి. మొదటి ప్రయత్నాలు లేదా అసలు ప్రయత్నాలు, అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ వంద అనే ఫార్ములా దేనికి సంబంధించింది అంటున్నాడు. గుర్తింపు గణన, స్మృతి విస్తృతి విస్తృతి పునఃస్మరణ, పొదుపు గణన. మరొకసారి ఆలోచిస్తే గుర్తింపు గణన మీకు తెలుసు, మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ వంద, లేదా ఒప్పులు బై మొత్తం ఇంటూ వంద. అది గుర్తింపు గణనకు సంబంధించింది కాబట్టి ఇది కాదు. స్మృతి విస్తృ విస్తృతికి సంబంధించి టాచిటోస్కోప్ అనే పరికరం ఉంది, కాదు. పునఃస్మరణకు ఫార్ములా లేదు కాబట్టి ఆన్సర్ పొదుపు గణన అనేటువంటిది ఫార్ములా. ఫార్ములాను వాక్యం రూపంలో ఇచ్చినా మీరు చేయగలగాలి, అంతకంటే ఎక్కువగా ఈ యాంగిల్లో మీరు ఆలోచించగలగాలి. మొదట చూడండి, ఇలా ఉన్నప్పుడు లెక్క భయపడకూడదు. ఫస్ట్ సగం మంది భయపడే లెక్క రాదనుకుంటారు, రాత లెక్కలకు భయపడతారు. మన రాత మనం రాసుకోకపోతే మన రాతను ఎవడో రాస్తాడు, ఎవడో రాసిన రాత మన తలరాత అవుతుంది. ఇక్కడ ఏం లేదు చూడండి. మొదట ముప్పై మంది ఉద్యోగాలు సాధించిన వారి ఫోటోలను చూపించాం. ముప్పై మంది ఉద్యోగాలను సాధించిన వారి ఫోటోలు చూపించాం. తర్వాత ఇరవై మంది ఇరవై మంది బాగా కష్టపడి చదివి కూడా ఉద్యోగాలు సాధించని వారి యొక్క ఫోటోలు చూపించాం. వీరు ఎంప్లాయీస్, వీరు అన్ఎంప్లాయీస్, రైట్. తర్వాత ప్రయోక్త మొత్తం ఫోటోలను బాగా కలిపి మొత్తం యాభైని ఒకేసారి చూపించాడు. యాభైని ఒకేసారి చూపించాడు. ఈ యాభైలో ఈ యాభైలో ప్రయోక్త యొక్క కండిషన్ ఏమిటంటే, నేను మొదట ముప్పై తర్వాత ఇరవై రెండు కలిపి చూపించాను, మొత్తం యాభై అవుతుంది. నా యొక్క కండిషన్ ఏమిటంటే ఈ యాభైలో ఉద్యోగాలు కష్టపడి సాధించిన వారి ఫోటోలను గుర్తుపట్టాలి. అయితే ప్రయోక్త ఏం చేశాడంటే కేవలం పదిహేను మాత్రమే గుర్తించాడు, పదిహేను మాత్రమే గుర్తించాడు. అయితే అతని యొక్క గుర్తింపు గణన ఎంత? చాలా సింపుల్ లెక్క. కాన్సెప్ట్ విన్నవాళ్ళు, మన కాసులు విన్నవారు ఎవరైనా ఈజీగా చేస్తారు. చూడండి ఇక్కడ మాకు ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్, దీన్ని నెగ్లిజిబుల్. మరి మన టార్గెట్ ముప్పై, టోటల్ ముప్పై, గుర్తుపట్టిన పదిహేను. కాబట్టి ఫార్ములా ఫార్ములా రెండు ఫార్ములాలు ఉన్నాయి. మొత్తము మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ వంద. తర్వాత చూడండి ఒప్పులు బై మొత్తము ఇంటూ వంద. ఒప్పులు ఎన్నండి? పదిహేను గుర్తుపట్టాడు. మొత్తం ఎన్ని గుర్తుపట్టాలి? ముప్పై. ఒప్పులు ముప్పై. చూడండి ఫిఫ్టీ పర్సెంట్ ఆన్సర్. ఒప్పులు బై మొత్తం ఇంటూ వంద. మొత్తం అంటే టార్గెట్ ముప్పై, యాభై కాదు. ముప్పైలో ముప్పై కోసం మనం కష్టపడతాం ఈ ప్రయోగంలో. నెక్స్ట్, అమల అనే అమ్మాయికి ఎగ్జిబిషన్లో ఉన్న టెడీబేర్ బొమ్మల కంటే కదిలే కారు బొమ్మపై ఏకాగ్రత నిలిపింది. దీనికి కారణమైన భావన, దీనికి కారణమైన భావన ఇక్కడ అన్ని బొమ్మలు ఉన్నప్పటికీ కూడా వెరైటీగా కదిలే కారు బొమ్మపై చూపించింది. మరి కారణమైన భావన అవరోధం, దమనం, కన్సాలిడేషన్, వాన్ రెస్టార్ట్ ప్రభావం. అవరోధం అంటే మీకు తెలుసు కాన్సెప్ట్, అడ్డంకి కాదు. దమనం అంటే మర్చిపోవడం, కన్సాలిడేషన్ అంటే డంకన్ అనే వ్యక్తి ప్రతిపాదించాడు. అంటే ఏమిటి ఇక్కడ సింపుల్గా నేర్చుకున్న తర్వాత మొదటి నిమిషం చాలా ఇంపార్టెంట్, ఆ సమయంలోనే స్మృతి నిర్మాణం జరుగుతుంది కాబట్టి కాన్సెప్ట్ కాదు. వాన్ రెస్టార్ట్ ప్రభావం అంటే వేర్పాటు వేరుగా ఉన్న దానిపై దృష్టిని కేంద్రీకరించడం కాబట్టి ఆ కాన్సెప్ట్ ఉంది కాబట్టి ఆన్సర్ వాన్ రెస్టార్ట్ ప్రభావం. క్రింది వానిలో స్మృతి విస్మృతికి సంబంధించి సరైన వాక్యం, సరైన వాక్యం అంటే ఒకటి మాత్రమే ఉంటుంది. సంపూర్తిగా చేసిన పనుల కన్నా మధ్యలో ఆపిన పనులే ఎక్కువ కాలం గుర్తుంటాయి. ఈ పాయింట్ డెజావు అన్నాడు. మరి పూర్తిగా చేసిన పనుల కంటే సగంలో మధ్యలో ఆపిన పనులు గుర్తుంటాయి, డెజావా కాదు, జైగార్నిక్ ప్రభావం అంటే తప్పుగా ఉంది. స్మృతి నిర్మాణం మొదటి నిమిషంలో అధికం, కన్సాలిడేషన్ అంటున్నాడు. మరి మూడో పాయింట్, మామూలు విషయాల కంటే భిన్నమైన అంశాలు ఎక్కువగా గుర్తు ఉండకపోవడం అన్నాడు. వాన్ రెస్టార్ట్ ప్రభావం. వాన్ రెస్టార్ట్ ప్రభావం అంటే మామూలు విషయాల కంటే భిన్నంగా ఉన్న విషయాలు గుర్తు ఉండడం, తప్పు. ఇప్పుడు చూస్తున్న చేస్తున్న పనులు ఎప్పుడో చేసినట్లు ఉండకపోవడం జైగార్నిక్ కాదు, డెజావు, తప్పుగా ఉంది. మరి ఇక్కడ కరెక్ట్గా ఉన్నది స్మృతి నిర్మాణం మొదటి నిమిషంలో అధికం, కన్సాలిడేషన్, ఇది మాత్రమే కరెక్ట్గా ఉంది. కాబట్టి అన్ని కాన్సెప్ట్లు మనం టచ్ చేయాలి. కన్సాలిడేషన్. ఉద్యోగం రాకముందు అత్తవారింట్లో గత dsc ఫలితాలు వచ్చిన రోజు ప్రణీతకు జరిగిన ఘోర అవమాన సంఘటనను ఈసారి dsc ఫలితాల్లో ఆమెకు ఉద్యోగం వచ్చినప్పుడు చెప్పమన్నప్పుడు ఆమె గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం చేయడంలో మనం ఈ భావనను చూస్తాం. అప్పట్లో అత్తగారింట్లో ఉంది, జాబ్ రాలేదు, అందరూ చివాట్లు పెట్టారు. ఈసారి జాబ్ వచ్చింది, అందరూ ఉన్నారు చుట్టూ. నేనేం చెప్పానంటే గత అనుభవాలను గుర్తు తెచ్చుకో అని చెప్పాను. అంటే సంతోషకరమైన సాధారణ సందర్భాల్లో ఒక ఉద్వేగకరమైన సంఘటనను నువ్వు గుర్తు తెచ్చుకుంటున్నావా, మర్చిపోయావా అనే కాన్సెప్టే గుర్తుపెట్టుకోవాలి మనకి ఇక్కడ మేజర్గా. మీకు ఆల్రెడీ తెలుసు ఆన్సర్, ఏం చెప్పాల్సిన అవసరం లేదు, శబ్ద ప్రమాణం. దానికంటే ముందుగా డెజావు ఫ్రెంచ్ భాషా పదం, మిథ్యా పరిచయ భావన. ప్రస్తుతం చేస్తున్న చూస్తున్న పనులు ఎప్పుడో చేసినట్టు చూసినట్టు ఉంటే దాన్ని డెజావు అంటారు. స్మృతి విస్మృతి అన్నాను. పురోగమన అవరోధం అంటే పాతది కొత్తది అభ్యసించేటప్పుడు అడ్డుపడితే దాన్ని పురోగమన అవరోధం అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను కాబట్టి ఇది కూడా కాన్సెప్ట్ కాదు. ఆన్సర్ శబ్ద ప్రమాణము.
స్మృతిలోని అంశాల్లో భాగంగా శబ్ద ప్రమాణం అనగా చాలాసార్లు చెప్తున్నాను, శబ్ద ప్రమాణము. శబ్ద ప్రమాణం అంటే మళ్ళీ డైరెక్ట్ ఆన్సర్ రాస్తున్నాను. సాధారణ పరిస్థితుల్లో ఉద్వేగంతో కూడిన సంఘటనలు గుర్తు తెచ్చుకోమని చెప్పినప్పుడు గుర్తు తెచ్చుకుంటున్నావా లేదా? ఉద్వుదు తుఫాను బాధితుల్ని ఆ రోజు ఎలా జరిగిందో ఇప్పుడు చెప్పమంటున్నాను. బస్సులో యాక్సిడెంట్ అయిన వ్యక్తి ఆ రోజు బస్సు యాక్సిడెంట్ ఎలా జరిగింది ఇప్పుడు చెప్పమంటున్నాను. మర్డర్ని ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి లేక ఎవరైనా తన తల్లిదండ్రులను కోల్పోయినప్పుడు ఆ రోజు పడ్డ బాధను సాధారణ పరిస్థితుల్లో చెప్తున్నాడా లేదా? కోర్టులో సాక్షి సాక్ష్యం చెప్పడం లాంటి అంశాలు. కాబట్టి నేరుగా ఆన్సర్ చూస్తే పెద్ద పెద్ద శబ్దాలు వినిపించకపోవడం శబ్ద ప్రమాణం కాదు, చిన్న చిన్న శబ్దాలు వినిపించకపోవడం శబ్ద ప్రమాణం కాదు. ఒక్కొక్కసారి ఇక్కడ పెద్ద పెద్ద ఇక్కడ చిన్న చిన్న అన్నప్పుడు ఈ రెండు దగ్గరే స్ట్రక్ అవుట్ కాకండి. చూడండి, ఉద్వేగంతో కూడిన సంఘటనలు చూపించి సాధారణ పరిస్థితుల్లో చెప్పమనడం అనేటువంటిది కాన్సెప్ట్. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇక్కడ చూస్తే సాధారణ పరిస్థితుల్లో చూసిన అంశాలను ఉద్వేగ పరిస్థితుల్లో చెప్పమనడం చూడండి ఇక్కడ తప్పు. కాబట్టి ఆన్సర్ మూడు. నెక్స్ట్, స్మృతి ప్రక్రియలోని మొదటి సోపానం. స్మృతి ప్రక్రియలో స్మృతి అంటే గుర్తుండడం, గుర్తుండాలంటే మొదట నేర్చుకోవాలి. గుర్తు నేర్చుకున్న తర్వాతనే గుర్తు పెట్టుకుంటాం, గుర్తు పెట్టుకున్నదే తిరిగి గుర్తు తెచ్చుకుంటాం. కాబట్టి స్మృతి ప్రక్రియలో మొదటి మెట్టు పునాది ఏమిటంటే చూద్దాం, అభ్యసనము, ధారణ, పునరభ్యసనం, గుర్తింపు. గుర్తింపు అంటే గుర్తించాలంటే నీ లోపల కొంత గుర్తించగల శక్తి ఉండాలి. పునరభ్యసనం అంటే మళ్ళీ మళ్ళీ చదవడం. ధారణ అంటే నేర్చుకున్నది మెదడులో ఎంత శాతం నిల్వ ఉందో నేర్చుకున్నది ఫస్ట్ నేర్చుకోవాలి. కాబట్టి అభ్యసనం మొదటి మెట్టు, మొదటి సోపానం. అభ్యసనము, ధారణ, పునఃస్మరణ, పునరభ్యసనము, ఇది ఈ సీక్వెన్స్లో గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి ఆన్సర్ అభ్యసనము. రాష్ట్రపతి అధికారాలు నేర్చుకున్న తర్వాత గవర్నర్ అధికారాలు నేర్చుకున్న గణేష్కి రాష్ట్రపతి అధికారాలు గుర్తు తెచ్చుకుంటే గవర్నర్ అధికారాలు గుర్తుకు వచ్చి అడ్డుపడుతున్నాయి. ఇది ఏ అవరోధము? చూడండి, రాష్ట్రపతి మొదట, గవర్నర్ తర్వాత. తర్వాత రాష్ట్రపతి గుర్తెచ్చుకుంటుంటే గవర్నర్ అధికారాలు అడ్డుపడుతున్నాయి. కొత్తది అడ్డుపడిందా, పాతది అడ్డుపడిందా? కొత్తది అడ్డుపడింది కాబట్టి, రీసెంట్ది అడ్డుపడింది కాబట్టి తిరోగమన. పాతది కొత్తది చదివేటప్పుడు అడ్డుపడితే పురోగమన. పురోగమన, తిరోగమన, ప్రతికూల, శూన్య. పాతది అడ్డుపడిందా? పాతదంటే మొదటిది అడ్డుపడిందా? లేటెస్ట్ది అడ్డుపడిందా? లేటెస్ట్ది అడ్డుపడింది, రీసెంట్ది అడ్డుపడింది. కాబట్టి తిరోగమన. Simple logic.
న్యూటన్ రెండవ గమన నియమం సూత్రంను నేను బాగా తెలుసుకున్నటకు గోడకు బంతిని కొట్టి తిరిగి అది ఎంత వేగంతో వస్తుందో కూడా చూస్తున్నాను. న్యూటన్ రెండవ గమన నియమం తెలుసు, చర్యకు ప్రతిచర్య, దాన్ని ప్రాక్టికల్ రూపంలో చేస్తున్నాను. మరి ఇది ఏ స్మృతి? నిష్క్రియాత్మక స్మృతి, సంసర్గ స్మృతి, క్రియాత్మక స్మృతి, తార్కిక స్మృతి. ఇక్కడ ప్రయోగాన్ని, సిద్ధాంతాన్ని ప్రయోగంతో జత కట్టి నేర్చుకుంటున్నాను. చూడండి, బంతిని గోడకు విసిరి, కాబట్టి క్రియాత్మక పని. క్రియ అంటే పని, పని చేసి గుర్తుపెట్టుకోవడం, ప్రయోగం చేసి గుర్తుపెట్టుకోవడం. కాబట్టి ఆన్సర్ క్రియాత్మక స్మృతి. నెక్స్ట్, నూతన జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ను గుర్తుపెట్టుకోవడానికి విద్యార్థి తనకు ముందే తెలిసిన జాతీయ విద్యా విధానం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ను కాస్త తిరిగేసి గుర్తుపెట్టుకున్నాను. ఇక్కడ ఆ విద్యార్థి ఉపయోగించిన పద్ధతి ఏది? చూడండి, పన్నెండు ఇక్కడ ఇరవై ఒకటి ఉందనుకోండి. ఓహో, అది పన్నెండు, దాన్ని తిరిగేస్తే ఇరవై ఒకటి అని ఈ విధంగా జతగా గుర్తుపెట్టుకుంటే ఆపోజిట్గా ఉన్న వాటిని eighteen eighty five on memory గ్రంథం, ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ భారత జాతీయ కాంగ్రెస్, ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి. ఈ విధంగా గుర్తుపెట్టుకోవడం. నైన్టీన్ నాట్ ఫైవ్ బెంగాల్ విభజన, వందే మాతరం ఉద్యమం, బీనే ప్రజ్ఞామాపని తయారు చేయడం, సిమిలర్గా ఉన్నాయి ఒక దగ్గర గుర్తుపెట్టుకుంటే దాన్ని సామ్యం అంటారు. నేర్చుకున్న విషయాలు తిరిగేసి గుర్తుపెట్టుకుంటే దాన్ని ఏమంటారంటే ఆపోజిట్ కాబట్టి వైషమ్యం అంటారు. ఇక్కడ సామ్యం లేదు. నిమోనిక్స్ అంటే, నిమోనిక్ గ్రీక్ భాషా పదం, నిమోనిక్స్ అంటే కొండ గుర్తులు. ఖండన పద్ధతి అంటే విడగొట్టి నేర్చుకుంటే, భాగాలుగా విడగొట్టి నేర్చుకుంటే దాన్ని ఖండన పద్ధతి అంటారు. మరి ఆన్సర్ వైషమ్యం, ఆపోజిట్గా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, మీకు తెలుసు language and thought, thought and language, language and thought అనే గ్రంథం Chomsky, thought and language Vygotsky. ఈ విధంగా ఆపోజిట్గా మీరు గుర్తుపెట్టుకుంటే, అది ముందుంటే ఇది చివర ఉంటే ఇలా గుర్తుపెట్టుకుంటే వైషమ్యం. జంగం విశ్వనాథ్ సార్ చూపించిన బాటియా ప్రజ్ఞామాపని ప్రయోగాన్ని చూసిన విద్యార్థులు ప్రయోగం చేయకుండానే విని మొదటి ప్రయత్నంలోనే కార్డులను అమర్చడం ఏ స్మృతిగా చెప్తాం. చూడండి, ఇక్కడ నేను ప్రయోగం మీకు చూపించాను, ఇక ప్రయోగం నుంచి వర్ణించాను, కానీ మీరు చేయలేదు. బాటియా ప్రజ్ఞామాపంలో Coase block design test, Alexander Baselang, తక్షణ స్మృతి పరీక్ష, చిత్ర నిర్మాణ పరీక్ష, ఇవన్నీ కూడా నేను చెప్తుంటే విని బాగా అర్థం చేసుకొని మెదడులో పెట్టుకొని జస్ట్ కార్డులను కార్డులో ఉన్న బొమ్మ ద్వారా అమర్స్తున్నారు, ప్రయోగం చేయకుండానే.
చేయకుండానే, ప్రయోగాన్ని చేయకుండానే మీరు చేస్తే, గుర్తు పెట్టుకుంటే అది ఏ స్మృతి? క్రియ అంటే పని లేదు. నిష్క్రియాత్మక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, స్వల్పకాలిక స్మృతి. దీర్ఘకాలిక అంటే ఎంత ప్రయత్నించినప్పటికీ మర్చిపోలేము, అది కాన్సెప్ట్ కాదు. స్వల్పకాలిక స్మృతి పని పూర్తయినంత వరకు గుర్తుంటే దాన్ని స్వల్పకాలిక స్మృతి. మరి ఇక్కడ కాన్సెప్ట్ ఆన్సర్ నిష్క్రియాత్మక స్మృతి. పూర్వం నేర్చుకున్న దానిని గుర్తుకు జ్ఞప్తికి తెచ్చుకోవడమే స్మృతి అన్నది ఎవరు? డైరెక్ట్ నిర్వచనం, కానీ కన్ఫ్యూజన్ చూడండి. Woodworth and Skohlberg, Woodworth and Marquis, Stout మరియు ఎబ్బింగాస్. మీకు తెలుసు నిర్వచనాలకు సంబంధించి ఎలాంటి నిర్వచనం వచ్చినా చేయకుండా ఉండకుండా మనం షార్ట్కట్లు ఇచ్చాం. షార్ట్కట్లకు తిరుగు ఉండదు, కన్ఫ్యూజన్ ఉండదు, పవర్ఫుల్గా ఉంటాయి, ధైర్యంగా మీరు వెళ్తారు. మరి ఇక్కడ ఆన్సర్ ఏందో మీరు చెప్పాలి. వుడ్వర్త్ వుడ్వర్త్ అనే పదాలు, వుడ్వర్త్ వుడ్వర్త్ అనే పదాలు రెండు చోట్ల ఉన్నాయి. స్కోల్బర్గా మార్క్విసా అంటే ఆన్సర్ వుడ్వర్త్ అండ్ మార్క్విస్. చాలా పెళ్ళిళ్ళు వెళ్ళి భోజనం చేసిన జ్యోతికి ఏదో ఒక పెళ్లిలో భోజనం దొరకలేదు. తనకు అన్ని పెళ్ళిళ్ళ కంటే భోజనం మధ్యలో పూర్తయిన పెళ్లి మాత్రం చాలా బాగా గుర్తుంది. ఎన్నో పెళ్ళిళ్ళు వెళ్ళింది జ్యోతి తన సర్వీస్లో భాగంగా చిన్నప్పటి నుంచి అన్ని పెళ్ళిళ్ళలో మంచి భోజనం చేసింది. కానీ ఒక పెళ్ళిలో మాత్రం భోజనం మాత్రం మధ్యలోనే అయిపోయింది. కానీ జ్యోతికి ఆ పెళ్లి జీవితాంతం గుర్తుంటుంది. మరి ఇది ఏ కాన్సెప్ట్? అవరోధమా? మధ్యలో భోజనం అయిపోయింది కాబట్టి అవరోధమా? అవరోధం అంటే ఒకటి చదువుతుంటే ఇంకోటి అడ్డుపడితే దాన్ని అవరోధం అంటారు. డెజావు అంటే ఫ్రెంచ్ భాషా పదం, మిథ్యా పరిచయబాను. జైగారిక్ ప్రభావం, పూర్తిగా చేసిన పనుల కంటే సగంలో మధ్యలో ఆపేసిన పనులు బాగా గుర్తుంటాయి. మరి శబ్ద ప్రమాణం అంటే మీకు తెలుసు, ఇంతసేపు మనం మాట్లాడుకున్నాం. మరి కాన్సెప్ట్ జైగార్నిక్ ప్రభావం. ఎంత ప్రయత్నించినా కొన్ని అనుభవాలను వ్యక్తులు మర్చిపోలేకపోవడం, ఎంత ప్రయత్నించినా మర్చిపోలేకపోతాం. ఇది ఏ స్మృతి? దీర్ఘకాలిక స్మృతి. దీర్ఘకాలిక స్మృతి గల మరొక పేరు చూడండి, మెయింటెనెన్స్ రిహార్సల్స్, ఎలాబరేటెడ్ రిహార్సల్స్, స్వల్పకాలిక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి. దీర్ఘకాలిక స్మృతి గల మరొక పేరు అని ఇండైరెక్ట్గా అడుగుతున్నాం చూడండి, దాన్నే ఎలాబరేటెడ్ రిహార్సల్స్. మరి స్వల్పకాలిక స్మృతికి గల మరొక పేరు మెయింటెనెన్స్ రిహార్సల్స్. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మీకు తెలుసు, ఎలాబరేటెడ్ రిహార్సల్స్. మరి విజయ్ సైకాలజీలో వంద మంది శాస్త్రవేత్తలు వారి పుస్తకాలను చక్కగా నేర్చుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అతడిని శాస్త్రవేత్తలు పుస్తకాలు చెప్పమన్నప్పుడు కేవలం ఇరవై ఐదు మంది గురించి మాత్రమే చెప్పగలిగాడు. అయితే అతడు నేర్చుకొని ఎన్ని రోజులు అయి ఉండొచ్చు?
వంద మందిలో ఆయన ఇరవై ఐదు మంది చెప్పాడు, డెబ్బై ఐదు మంది చెప్పలేకపోయాడు. అంటే డెబ్బై ఐదు శాతం చెప్పలేకపోయాడు. మరి డెబ్బై ఐదు శాతం మర్చిపోవడకు కావాల్సినటువంటి రోజులు మీకు తెలుసు పట్టిక ప్రకారం. ఇరవై నిమిషాల్లో నలభై ఏడు శాతం, యాభై నిమిషాలు యాభై శాతం, ఒక్క రోజులో అరవై ఆరు శాతం, రెండు రోజుల్లో డెబ్బై రెండు శాతం, ఆరు రోజుల్లో డెబ్బై ఐదు శాతం. కాబట్టి ఆన్సర్ ఆరు రోజులు. కాబట్టి ఇది ప్రశ్నలు మీరందరూ ఖచ్చితంగా చేశారు, రివిజన్ అయిపోయింది, గుర్తు తెచ్చుకున్నారు అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఆన్సర్స్ మొత్తాన్ని స్కోర్ను పెట్టండి. మీకోసం కష్టపడుతున్న, ఆలోచిస్తున్న ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందుగా వస్తుంది, అందరికంటే ముందుంటారు. మన యాప్ను ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి ఖచ్చితంగా. All the best.